హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి మనం ఎలా యూస్ చేస్తాము ఏంటి అనేది మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ వచ్చేసరికి యాలకులు అనేవి నేను తీసుకున్నానండి. యాలకులు తీసుకున్న తర్వాత దాని లోపల ఉంటాయి కదండి గింజలు, అవి అయితే మనం తీసుకోవాలండి. ఈ విధంగా నేనైతే 2 యాలకులు అయితే తీసుకున్నానండి. మీరు ఎన్ని కావాలంటే అన్ని అయితే తీసుకోవచ్చండి. చాలా మంచి టిప్ అండి, ప్రతి ఒక్కరికి యూస్, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు అయితే ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి అయితే యూస్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి కొంచెం ఉప్పు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా నేను యాలకుల లోపల ఉంటుంది కదండి, దాన్ని నెక్స్ట్ ఉప్పు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాల్ని కూడా 2 అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దాన్ని అయితే కొంచెం మెత్తగా అయితే దంచుకోవాలండి. నేనైతే ఈ విధంగా చూస్తున్నారు కదండి, మీ దగ్గర చిన్న రోల్ అనేది ఉంటే దాంట్లో వేసుకుని అయితే దంచుకోవచ్చండి. నా దగ్గర అయితే లేదు కాబట్టి ఈ విధంగా అయితే నేను దంచుతున్నానండి. ఈ విధంగా దంచిన తర్వాత మనకు పౌడర్ అనేది వస్తుంది కదండి, చూస్తున్నారు కదండి. ఈ విధంగా పౌడర్ అనేది ఒక ప్లేట్లోకి అలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోకి వచ్చేసరికి కొంచెం పేస్ట్ అండి, కోల్గేట్ పేస్ట్ అనేది నేనైతే వేస్తున్నానండి. దీన్ని వచ్చేసరికి ఎలా యూస్ చేయొచ్చు అంటే, చిన్నపిల్లలు ఉంటారు కదండి, చిన్నపిల్లలకి బ్రష్ చేయించేదానికైతే దీన్ని అయితే చాలా బాగా అయితే యూస్ చేయొచ్చు అండి. అంతేకాకుండా పళ్ళు అనేవి పుచ్చిపోతాయి కదండి, అలా పుచ్చిపోయిన పళ్ళు చేసుకోవడానికి కూడా ఈ పేస్ట్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. అంతేకాకుండా పళ్ళు అనేవి గారపట్టి ఉంటాయి కదండి, అలా గారపట్టి పుచ్చిపోవడము అలా జరుగుతుంది కదండి. అలాంటప్పుడైతే ఇలాంటి పేస్ట్ అనేది యూజ్ చేస్తే మనకి చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనకి పళ్ళలోంచి బ్లడ్ అనేది వస్తుంది కదండి, అలా బ్లడ్ రాకుండా చిగుళ్ళు అనేవి స్ట్రాంగ్గా ఉండేదానికి, మనం నీట్గా బ్రష్ చేసుకునేదానికి, చిన్నపిల్లలైనా సరే అండి బ్రష్ చేయాలి అని అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదండి, ఎక్కువ చేసుకోరు కాబట్టి వాళ్ళకైనా సరేనండి కొంచెంగా అప్లై చేసుకుని మనం బ్రష్ అనేది చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేవి ఇప్పుడు వచ్చేవి పచ్చిగా వస్తున్నాయి కదండి, అవి ఎలా ఉన్నా సరేనండి మనం ఒక ఆనియన్ తరిగేసరికి కళ్ళంబడి నీళ్ళు కారిపోతున్నాయి కదండి. అలా లేకుండా ఉండాలంటే ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక్కసారి ఆనియన్స్ అనేవి మీరు కట్ చేస్తాము అని అనుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయండి. ఒక 5 మినిట్స్ అనండి. పెట్టిన తర్వాత మనం బయటకైతే తీస్తున్నాం చూడండి. ఈ విధంగా పెట్టి తీసిన తర్వాత మనం ఆనియన్స్ అనేవి కట్ చేసాము అని అంటే అలా ఎన్ని ఆనియన్స్ అయినా సరేనండి మనం ఇలా కళ్ళెం బట్టి తరిగేటప్పుడు నీళ్ళు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఆనియన్స్ అన్నీ అలానే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేటివి పచ్చిగా ఉండడం వల్ల చాలా అంటే చాలా ఘాటుగా ఉంటుందండి. ఒక ఆనియన్ తరగాలంటే పర్లేదండి, ఎక్కువ ఆనియన్స్ తరగాలి అని అనుకున్నప్పుడైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ ఆనియన్స్ అయితే ఖర్చు అవుతుంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కువగా తరిగే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. తరిగే వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది, అక్కడ పక్కన ఉండే వాళ్ళకి కూడా ఆ ఘాట్ అనేది తెలుస్తుంది కదండి. పిల్లలకైతే ఇంకా ఇబ్బంది పడతారండి. అలాంటి ఇబ్బంది లేకుండా, ఘాట్ అనేది లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా ఐరన్ ప్యాన్స్ అయితే మన ఇంట్లో ఉంటాయి కదండి. ఐరన్ ప్యాన్స్ అనేవి ఫ్రంట్ అయితే మనకి క్లీన్ చేసుకుంటాం కదండి, కానీ బ్యాక్ సైడ్ అయితే అలానే వదిలేస్తామండి. అలానే వదిలేయడం వల్ల మనకి ఇది చూస్తున్నారు కదండి, చిలుం మాదిరి పట్టేసి అదైతే ఊడి వచ్చేస్తూ ఉంటుందండి. అలా రావడం వల్ల మనకి పెనం అయితే పాడైపోతుందండి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం యూస్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు అది కష్టమైపోతుందండి. అడుగునంతా ఊడొస్తే మనం పైన యూస్ చేసుకోలేం కదండి. అలాంటప్పుడు మనమైతే అప్పుడప్పుడు అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాము అని అంటే పెనాన్ని అయితే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఏం లేదండి, ఏదైనా ఆయిల్ అండి, మన దగ్గర ఏదైనా ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అనేది ఒక కాటన్ క్లాత్ తీసుకొని టోటల్గా అయితే అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా మనం నెలకు ఒకసారి, 15 డేస్కి ఒకసారి అలా అప్లై చేసుకుని పెట్టుకున్నాం అనుకుంటే అలా చిలుము అనేది పట్టకుండా, ఆ పొడి అనేది రాలకుండా పెనం అనేది ఎక్కువ రోజులైతే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు వింటర్ సీజన్ అనేది జరుగుతుంది కదండి. మనం ఎక్కువగా స్వెటర్స్ అనేవి, జర్కిన్స్ అనేవి అవి ఎక్కువగా యూస్ చేస్తాం కదండి. అవి ఎక్కువగా యూస్ చేస్తాం కానీ మనం వాష్ చేసేదానికి కష్టం అండి. ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి, చల్లగా ఉంటుంది. ఆ చలిగాలికి మందంగా ఉండేటివి అయితే అస్సలు పిండినా కూడా అవి ఆరడానికి చాలా కష్టమైపోతుంది కదండి. అలాంటప్పుడైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు, ముఖ్యంగా పిల్లలవి ఎక్కువగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి కొంచెం పౌడర్ అనేది అప్లై చేయాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం స్వెటర్ అంతా అయితే పౌడర్ అనేది మొత్తంగా అయితే అప్లై చేస్తున్నామండి. ఈ విధంగా అప్లై చేస్తే మనకు మంచి స్మెల్ అనేది వస్తుందండి. మనం వెంట వెంటనే వాష్ చేయాలి అన్న ప్రాబ్లం లేకుండా మనకి ఈ సీజన్లో అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా మనం మొత్తంగా అయితే స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన క్యాప్ అనేది ఉంటుంది కదండి, ఆ క్యాప్ ప్లేస్లో కూడా ఈ విధంగా మనం అయితే పౌడర్ అనేది స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని నీట్గా అనేది ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ప్రతిసారి వాషింగ్ మిషన్లో వేయాలంటే ఈ కాలంలో చాలా కష్టమైపోతుంది కదండి. అటువంటి కష్టం అనేది లేకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నేనైతే టోటల్గా అయితే పౌడర్ అనేది అప్లై చేశానండి. అప్లై చేశాక నేనైతే ఫోల్డ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మనం ర్యాక్స్లో పెట్టేసుకున్నామంటే మనకైతే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. చాలా నీట్గా అయితే ఉంటుందండి. మంచి స్మెల్ అయితే ఉంటుందండి. పిల్లలు కూడా మంచి స్మెల్ వస్తేనే కదండి, లేదంటే వాళ్ళకి వేసుకునే దానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మనకి ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేయాలంటే ఇబ్బంది కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి పెద్ద పెద్ద బెడ్షీట్స్ అనేవి ఉంటాయి కదండి.
ఇలాంటి పెద్ద పెద్ద బెడ్షీట్స్ ప్రతిసారి వాషింగ్ మిషన్లో వేయాలంటే చాలా అంటే చాలా కష్టం కదండి. చూస్తున్నారు కదండి ఎంత పెద్దగా ఉందో. ఇలాంటి బెడ్షీట్స్ ఈ కాలంలో అయితే వేయాలంటే చాలా కష్టం అంటే, ఎందుకంటే ఎండలు అనేవి ఎక్కువగా రావండి. ఎండలు అనేవి రానప్పుడు మనం ఇలాంటివి వేసినా సరేనండి మనకి ఎక్కువ బాగా ఆరకపోతే స్మెల్ అనేది వస్తుందండి. అలాంటి స్మెల్ వచ్చినా మనకి ఇబ్బందిగానే ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే, నీట్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బెడ్షీట్ని మొత్తాన్ని అయితే వేసేసుకోవాలండి. ఇలా పరిచేసుకున్న తర్వాత కొంచెం పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ అయితే నేను చూస్తున్నాను చూడండి. ఈ విధంగా స్ప్రే అనేది చేసేసుకుని మనం నీట్గా అయితే పౌడర్ అంతా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా మొత్తంగా అయితే పౌడర్ అనేది స్ప్రెడ్ చేయాలండి. మీకు ఎంతవరకు అయితే వీలవుతుందో అంతవరకు స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ సైడ్కి కూడా అలానే తిప్పేసుకొని నీట్గా అయితే మొత్తం పౌడర్ అయితే స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా పౌడర్ అనేది మనం అప్లై చేసేసి మనం వాడుకున్నామనంటే మంచి స్మెల్ అయితే వస్తుందండి. పౌడర్ స్మెల్ అనేది వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా చాలా ఫ్రెష్ ఫీల్ తోటి చాలా బాగుంటుంది కదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా బెడ్షీట్స్ అనేవి మనం యూస్ చేస్తాం కదండి. ఇలా యూస్ చేయని బెడ్షీట్స్ వచ్చేసరికి జస్ట్ ఊరికే ఇలా పెట్టేస్తాం కదండి. ఇలా పెట్టేస్తే మనకు చూసేదానికి కూడా బాగోదు కదండి. అలా లేకుండా మనం ఊరికే అలా పెట్టేసినా కూడా మనకు డస్ట్ అనేది పడుతుంది కదండి. అలా డస్ట్ పడకుండా మనకి నీట్గా అయితే ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, పిల్లో కవర్ మనం యూజ్ చేయని పిల్లో కవర్ ఉంటుంది కదండి. ఆ యూజ్ చేయని పిల్లో కవర్లో వచ్చేసరికి మనం యూజ్ చేయని బెడ్షీట్స్ ఉంటాయి కదండి, అవి పెట్టేసుకున్నాం అనుకోండి మనకి దుమ్ము అనేది పడకుండా ఉంటుందండి. మనకి నీట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యేటటువంటి చాలా మంచి టిప్ అండి ఇది. తప్పకుండా అయితే ట్రై చేయండి. మనం యూజ్ చేయని దిండు కవర్స్ ఉంటాయి కదండి, వాటిల్లో ఈ విధంగా మనం యూజ్ చేయని బెడ్షీట్స్ అనేవి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి దుమ్ము అనేది పట్టకుండా ఎప్పుడు మనం వాష్ చేయాలి అన్న ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. అంతేకాకుండా మనకి ఎక్కువ రిలేటివ్స్ వచ్చారు అలాంటప్పుడు దిండ్లు అనేవి మనకి తక్కువగా ఉన్నాయి పిల్లోస్ అనేవి అని అనుకున్నప్పుడు దీన్ని అయితే మనం పిల్లోగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎవరైతే దీన్ని పిల్లోనే అనుకుంటారు కానీ మనం దాని లోపల క్లాత్స్ పెట్టినట్టయితే ఏం తెలియదండి. ఈ విధంగా మనం బెడ్షీట్స్ అనేవి పెట్టాము అనేది కూడా తెలియదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం పిల్లోగా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం దుమ్ము ధూళి అనేది పడకుండా మనకి నీట్గా అయితే సేఫ్గా అయితే దీని లోపల అయితే పెట్టేసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి పిల్లో కవర్ ఉంటుంది కదండి, యూజ్ చేయని పిల్లో కవర్ ఉంటుంది కదండి, దీనిలోకి వచ్చేసరికి మనం స్వెటర్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఎక్కడంటే అక్కడ వేస్తాం కదండి, మనకి గుర్తు కూడా ఉండదండి. టయానికి అవసరం వచ్చినప్పుడు జర్కిన్స్ అలా ఉంటాయి కదండి, అవి కూడా ఇవి పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా పిల్లల స్వెటర్స్, జర్కిన్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ ఒక పిల్లో కవర్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, పెట్టేసుకొని గూళ్ళో అయినా పెట్టేసుకోవచ్చండి. కబోర్డ్స్లో పెట్టుకున్నా కూడా చాలా నీట్గా అయితే ఉంటుందండి. అంతేకాకుండా అంతేకాకుండా మనం ఈ దిండు కవర్గా, దిండుగా కూడా, పిల్లోగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు కావాలంటే అలా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే కింద ఇలా ప్లేట్ పెట్టేసుకుని మనం కబోర్డ్స్లో పెట్టుకున్నా సరేనండి, నీట్గా అయితే ఉంటుందండి. పిల్లలు యూజ్ చేసి ఎక్కడంటే అక్కడ పడేస్తారండి, మళ్ళీ మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి బింగో కవర్స్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయండి. పిల్లలు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఇదైతే ఉంటుంది కదండి. దీన్ని అయితే మనం యూజ్ చేశాక పడేస్తాం కదండి, అలా పడేయకుండా దీన్ని కూడా చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది నేను చెప్పబోతున్నానండి. చూస్తున్నారు కదండి, దీని లోపల సిల్వర్ కవర్ అనేది ఉంది కదండి. ఈ సిల్వర్ కవర్ వల్ల మనకైతే చాలా మంచి యూజ్ అయితే ఉంటుందండి. ఈ విధంగా మనం పిల్లల లంచ్ బ్యాగ్ అనేది ఉంటుంది కదండి, ఇలా లంచ్ బ్యాగ్లో అనేది మనం వేసేసుకుని లంచ్ అనేది పెట్టామనుకోండి, మనకి ఏమైనా చారు అలా పెట్టినా కూడా ఒనిగిపోతుంది కదండి. అలాంటప్పుడు మనం బ్యాగ్ అనేది పిండేసుకోవాల్సి వస్తుందండి. అలా బ్యాగ్ అనేది పిండేసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఇలా కవర్ అనేది వేసామనుకోండి, మనం ఈ కవర్ అనేది పడేస్తే సరిపోతుంది కదండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం పిండేసుకోవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా అయితే యూస్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి ఆయిల్ అనేది ఉంటుంది కదండి. ఆయిల్ అనేది పెట్టే ప్లేస్లో ఆయిల్ అనేది కిందికి కారుతుంది కదండి. అలా కారకుండా మనం ఈ కవర్ అనేది వేసామనుకోండి, కవర్ మీదే పడుతుంది కాబట్టి మళ్ళీ మనం అంతా క్లీన్ చేసుకోవాల్సిన ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. అదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.